వెరీ మచ్ నాట్ ద జస్ట్ బిగినింగ్ సో దాని కారకులైన ప్రతి ఒక్కరికి ఎందుకంటే ఇందాకే మన పాత్రికే మిత్రులు చెప్తున్నారు ఇండస్ట్రీ ఉన్నాను కష్టం ముందు సో ఈ సక్సెస్ ఇండస్ట్రీ మొత్తం సెలబ్రేట్ చేసుకుంటుందని మన పాత్రికేయ మిత్రులు చెప్తుంటే ఎస్ ఎందుకంటే మనందరికీ ఇండస్ట్రీ తప్ప ఏం తెలియదు సో అందరూ మన వాళ్ళే సో ఎప్పుడు నేను అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలి అన్ని సినిమాలు బాగుండాలి అందులో మన సినిమా ఉండాలని కోరుకునే మనిషిని సో అలాంటి ఈ ఈరోజు మనందరికీ ఈ సక్సెస్ నిజంగా ఇది ఇండస్ట్రీ సక్సెస్ సో పెద్దవాళ్ళ దగ్గర నుంచి చిన్నవాళ్ళ వరకు ఒక విధంగా చూసుకుంటే అందరూ అందరూ అభినందనలు తెలియజేయడం ఇది వాళ్ళ సినిమా హిట్ అయినంత ఫీలింగ్ అందరూ ఈరోజు అభినందించడం కంగ్రాచులేషన్స్ మెసేజ్ పెట్టడం వస్తూనే ఉన్నాయి వస్తూనే ఉన్నాయి వస్తూనే ఉన్నాయి ఇప్పటికే వస్తూనే ఉన్నాయి సో వీటన్నిటికీ ఏంటంటే ఒక మంచి కంటెంట్ ఎప్పుడు గెలుస్తుంది అని నిజంగా రాజశేఖర్ గారికి మహేందర్ గారికి మన యుగంధర్కి ఆ టీంకి టెక్నికల్ టీమ్ వన్ ఆఫ్ ద బెస్ట్ టీమ్స్ ఈ మధ్య నేను చూసిన టీమ్స్లో అలాగే వండర్ఫుల్ క్యాస్ట్ అందరు ఇక్కడే ఉన్నారు మీరందరూ అలాగే మీడియా మిత్రులకి నిజంగా వాళ్ళు కూడా మన సినిమాని ఫీల్ అయ్యి ఈరోజు వాళ్ళందరూ కూడా ఎంతో ఆనందంగా కంగ్రాట్ చేస్తుంటే చాలా ఆనందంగా ఉంది నేను చాలా రోజుల తర్వాత పోలీస్ స్టోరీ ఐ థింక్ మొత్తం కర్ణాటక ఆంధ్ర అంతా టూర్ చేశాను మళ్ళీ అనిల్ రావు గుడితో పటాస్కి కి కళ్యాణ రావు అంతా మళ్ళీ టూర్ చేసాం సో మళ్ళీ ఈ సినిమాకి నేను టూర్ చేయడం జరిగింది చాలా రోజుల తర్వాత తర్వాత ధని నువ్వే డిసైడ్ డిజైన్ చేసావా మూమెంట్ ఎవరు చేశారు ధనిగా యాక్చువల్గా నా పోలీస్ స్టోరీ హండ్రెడ్ డేస్ షీట్ కూడా ఇలాగే ఉంటుంది అందులోనూ ఇలాగే ఒక ఎమోషనల్ గా నిల్చుని ఉంటాను నీకు గుర్తుందో లేదో ఎక్కడో ఉంది సో రేపెప్పుడో పెడతాను రెండు షీట్స్ ఫోటో సో అందులో కూడా నేను ఫోటో గా యూనిఫామ్ నిల్చాను సో చాలా హ్యాపీగా ఉంది ఇలాగా సో ఈ పెద్ద హిట్ అలాగే ప్రతి ఒక్కరికి ముఖ్యంగా ఫ్యాన్స్ వాళ్ళు ఎంత ఆనందపడుతున్నారంటే అందరికీ పేరు పేరున బ్రదర్స్ అండ్ సిస్టర్స్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఇట్స్ ఆల్ యో విక్టరీ అలాగే ప్రేక్షిత దేవుళ్ళకి మీరు నమ్మరు ఎక్కడెక్కడినిచ్చో ఫోన్స్ సిడ్నీ అవ్వచ్చు మెల్బోర్న్ అవ్వచ్చు యూకే అవ్వచ్చు యూఎస్ అవ్వచ్చు కర్ణాటక అవ్వచ్చు తమిళనాడు అవ్వచ్చు ఇంకా మన ఆంధ్ర తెలంగాణ ఎక్కడి నుంచి రోజు ఏదో ఒక మెసేజ్ మేము మార్నింగ్ లేచేటప్పటికి ఒక మినిమం తొంభై నుంచి వంద మెసేజ్ అంటే ఇట్స్ అ ప్రాసెస్ మళ్ళీ నెక్స్ట్ ఫ్రైడే మళ్ళీ టెన్షన్ ఇప్పుడు లెటర్స్ ఎంజాయ్ శంబాల సో శంబాలా సక్సెస్ ఎంజాయ్ చేస్తూ అలాగే నైన్త్ ఇప్పుడు హిందీ కూడా పెద్ద బస్ క్రియేట్ అయింది సో థ్యాంక్స్ టు మన డివైన్ స్టార్ ఈ డివైన్ బ్లాక్ బస్కి డివైన్ స్టార్ రిషబ్ షెట్టి గారు సో నేను ఫోన్ చేసి బ్రదర్ చేయాలంటే అయ్యో సార్ ఆది మై బాయ్ అన్నట్టు వెంటనే తను ఆన్లైన్ లో చేయడం దానికి ఈరోజు విపరీతమైన స్పందన రావడం అశీష్ విద్యార్థి గారు మన రవి కిషన్ గారు వీళ్ళందరూ కూడా ఏదో పొద్దున అశీష్ గారు ఆల్రెడీ ట్వీట్ చేశారు సో బాంబే నుంచి మనతో కూలీగ్స్ మనతో యాక్ట్ చేసిన వాళ్ళందరూ కూడా ఈ రెండు రోజుల్లో రైలు చూస్తూ ఉన్నారు సినిమా చూసి మాట్లాడుతూ ఉన్నారు సో బాంబే అవ్వచ్చు సో బాంబే అవ్వచ్చు ఇంకా ఢిల్లీలో నాకున్న మిత్రులు చాలా వరకు నేను నా జీవితమే స్నేహితులమయం అనమాట నేను ఫ్లైట్ లో ఎక్కితే నా పక్క కూర్చున్న వాళ్ళ దగ్గర వాళ్ళ ఫోన్ నెంబర్ తీసుకుంటాను యు డోంట్ బిలీవ్ నెక్స్ట్ డే మార్నింగ్ నుంచి వాళ్ళతో టచ్లో ఉంటాను అది ఎవరైనా అవ్వచ్చు అది నేను నా ఫీల్ ఏంటంటే ప్రతి ప్రతి కలయికలో ఏదో ఒక మీనింగ్ లేకపోతే ఆయన మన పక్కన నేను ఆయన పక్కన కూర్చోను ఆయన నా పక్కన కూర్చోదు సో కూర్చోడానికి కూడా భగవంతుడు అన్ని డిసైడ్ చేస్తారు అలా నాకు ఎంతో మంది ప్రముఖులు పరిచయం అయ్యారు ఫ్లైట్స్ లోనే ఒకరైతే నారాయణ చారులు గారని బెంగళూరు లో ఉంటారు అయితే నేను నాలుగు సార్లు ఫ్లైట్ ఎక్కాను బెంగళూరు టు హైదరాబాద్ హైదరాబాద్ టు బ్యాంగ్లూరు ప్రతిసారి ఆయన నా పక్కనే ఏంటంటే మీ ఇద్దరం మళ్ళీ సాయిబాబా భక్తులు సో అలా కలిసి ఈ రోజు ఇండస్ట్రీలో చాలా మందికి నేను ఆయన మూలంగా ఉద్యోగాలు ఇప్పించాను ముఖ్యంగా మన ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ లో ఉన్న చాలా మంది టెక్నీషియన్స్ పిల్లలకి సో ఇవన్నీ ఏంటంటే ఐ సో వాట్ ఎవర్ యు గివ్ ఇట్ కమ్ బ్యాక్ ఏదో బ్లెస్సింగ్ లో వస్తుంది అది మా అమ్మ మాకు నేర్పించిన ఒక జీవన సూత్రం అది ఈ రోజు మళ్ళీ ఆ డివైన్ బ్లెస్సింగ్స్ ఏ రోజు ఆదికి సంబాలకి రావడం కూడా నేను ఫీల్ అవుతున్నాను డివైన్ బ్లెస్సింగ్స్ అందుకనే తప్పకుండా ఇట్స్ డివైన్ బ్లాక్ బస్ సో నైన్త్ హిందీ అవుతోంది గెట్ రెడీ గైస్ మనం నార్త్ ఇండియా టూర్ చేయాల ఫిఫ్టీ థియేటర్స్ సో నైన్త్ సో ఎందుకంటే ఆదికి ఆల్రెడీ కొన్ని డబ్ సినిమాలు చాలా బాగా ఆడాయి హిందీలో కూడా ముఖ్యంగా ఓటీటీ శాటిలైట్ లో బాగా చూశారు ఇప్పుడు ఆల్రెడీ మనం ఇక్కడ ఇంత పెద్ద హిట్ ఇచ్చాం కాబట్టి సాయి సతీష్ కూడా చాలా థ్యాంక్స్ చెప్పాలి బాంబే మీడియా కానీ మొత్తం నార్త్ ఇండియా మీడియా చాలా బాగా కవర్ చేసింది ఎక్స్ట్రాడినరీగా కవర్ చేసింది చాలా బాగా బస్ క్రియేట్ అయింది సో నైన్త్ మళ్ళీ ఇప్పుడు అయిపోయింది ఇది బాగుంది ఇంకా బాగా ఆడుతోంది అని కొడుతున్నా ఇప్పుడు హిందీ నేర్చుకోవాలి అయితే రెండు రోజులు సో నైన్త్ హిందీలో రిలీజ్ అవుతోంది సో తప్పకుండా ఎందుకంటే నా దృష్టం ఎంతో మంది గురువులు చూశారు ఈ సినిమాని ఎంతో మంది పీఠాధిపతులు చూశారు అసలు సినిమా చూడరు మొన్న విజయవాడలో ఆ స్వామి చూసి ఫోన్ చేస్తూ ఉంటే ఎంత ఆనందం వేసిందో అలాగే అందరూ ఈరోజు మొన్న కూడా నేను ఉప్పలు మొన్న నైట్ ఉప్పలికెళ్ళి ఇంకో బ్రహ్మశ్రీ శ్రీరామ్ శ్రీరామచంద్రమూర్తి కానీ మీ మీ ప్లేస్ అనుకోండి మీ సినీ పోలీసులో చూసాం సో అలా ఎంతో మంది ఈరోజు హిందూ ధర్మాన్ని కాపాడేవాళ్ళు వాళ్ళకి ఎవ్వరూ అంటే ఒక కమర్షియల్ సినిమా ఏదో హారర్ సినిమా అనుకున్నారు కానీ దీంట్లో ఇంత డివోషన్ ఉందని వాళ్ళు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు సో మన ధర్మాన్ని చాలా అందంగా తను టచ్ చేసి బ్యూటిఫుల్గా దాన్ని ఆ మెసేజ్ని అందించడం జరిగింది సో నిజంగా ఈ సినిమాకి అందరూ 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 ఆశీర్వదించారు సో మీ అందరి ఆశీర్వాదంతో పాటు విజయ పదంలోకి దూసుకెళ్ళిన ఈ సినిమా నెక్స్ట్ మన నార్త్ ఇండియాలో రిలీజ్ అవుతోంది సో తప్పకుండా మీరు అందరూ చూసి ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు ఆ ముక్కోటి దేవతలు మీకు ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యల వారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శంభాలూయాల్ ओ थैंक यू थैंक यू सो मच लाइक शेयर एंड सब्सक्राइब एलजी टीवी थैंक यू एलजी टीवी के लाइक शेयर सब्सक्राइब चाहिए प्लीज लाइक शेयर एंड सब्सक्राइब टू एलजी टीवी लाइक शेयर सब्सक्राइब एलजी टीवी प्लीज सब्सक्राइब टू एलजी टीवी लाइक शेयर सब्सक्राइब एलजी टीवी सब्सक्राइब एलजी टीवी गाइस प्लीज डू सब्सक्राइब एलजी टीवी हैव अ गुड डे थैंक यू